ప్రస్తుతకాలంలో ఎన్నో అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆరోగ్యంపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. మంచి జీవనశైలి, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి. అలాంటి ఆరోగ్యకరమైన వాటిల్లో చియా గింజలు ఒకటి. చియా సీడ్స్ను సూపర్ ఫుడ్గా పరిగణిస్తారు. ఎందుకంటే వాటిలో omega three fatty acids, fibre, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. అందువల్ల ఈ విత్తనాలను స్మూతీస్, పెరుగు అనే ఇతర ఆహార పదార్థాల్లో ఉపయోగిస్తారు. సాధారణంగా చియా సీడ్స్ను నానబెట్టి ఉదయం లేదా మధ్యాహ్నం వేళ తీసుకుంటారు. ఈ ప్రత్యేకమైన విత్తనాలు బరువును తగ్గించడానికి సహాయపడతాయి. కానీ చియా గింజలను ఎక్కువగా తినడం ప్రతికూల ప్రభావాలు తప్పవంటున్నారు ఆరోగ్య నిపుణులు. చియా గింజల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుంది. అయితే రక్తంలో చక్కెర స్థాయి పూర్తిగా తగ్గిపోతే ఫలితాలు తారుమారు కావచ్చు. కాబట్టి షుగర్ నియంత్రణకు రెగ్యులర్ ఇన్సులిన్ తీసుకునే వారికి ఈ సీడ్స్ ప్రమాదకరం. చియా గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తాన్ని పల్చగా చేస్తాయి. ఫలితంగా రక్తపోటు, మందుల ప్రభావం నిరోధించబడుతుంది. కాబట్టి ఈ సమస్య ఉన్నవారు నిపుణులను సంప్రదించిన తర్వాతే చియా విత్తనాల్ని తీసుకోవాలి. చియా గింజల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. వీటిని ఎక్కువగా తీసుకుంటే జీర్ణక్రియ ప్రక్రియకు అంతరాయం కలిగిస్తుంది. ఫలితంగా కడుపు ఉబ్బరం, గ్యాస్, గుండెల్లో మంట సమస్యలు తలెత్తుతాయి. నిపుణుల అభిప్రాయం ప్రకారం రోజుకు ఒకటి నుండి ఒకటిన్నర రెండు స్పూన్ల చియా విత్తనాలు తీసుకోవాలి. ముందుగా ఒక చెంచా చియా గింజలను ఒక గ్లాస్ నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగాలి. చియా గింజల్ని ఆహారంలో భాగంగా చేసుకోవచ్చు. సలాడ్, స్మూతీస్తో కలిపి ఈ గింజలను తినవచ్చు. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని అనుసరించే ముందు మీ వైద్యుల సలహా తీసుకుంటే మంచిది.